నూతన అవుట్ పేషెంట్ కేంద్రం ప్రారంభం. LV ప్రసాద్ I institute, GMR Varalakshmi campus, Visakhapatnam వద్ద ఈరోజు నూతన అవుట్ పేషెంట్ సెంటర్ ప్రారంభించారు. ఈ నూతన అవుట్ పేషెంట్ సెంటర్ను డాక్టర్ సత్యనారాయణ చావా, సీఈఓ మరియు శ్రీ రవికుమార్ వివి, ED and E CFO, Laurus labs limited వారు ప్రారంభించారు. ఈ నూతన పేషెంట్ సెంటర్ లారస్ ల్యాబ్స్ వారు తమ పూర్తి మద్దతును అందిస్తున్నారు. లారస్ ల్యాబ్స్ నుంచి సీనియర్ నాయకత్వం వహిస్తున్న శ్రీ నరసింహారావు చావా, HR head and Laurus labs సభ్యులు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సో ఈరోజు చాలా ఆస్పీషియస్ డే అండి. ఈరోజు మేము Laurus lab out patient care facility inaugurate చేస్తున్నాం. ఈ ఫెసిలిటీలో మాకు 12 ఎగ్జామినేషన్ రూమ్స్ వస్తాయి. దాంట్లో ప్రతి రూమ్లో ఒక 20 పేషెంట్స్ ప్రతిరోజు చెక్ చేసుకోవచ్చు. ఇంకా న్యూ డయాగ్నోస్టిక్ ఫెసిలిటీ డెవలప్ అయ్యింది. ఇంకా వాళ్ళ కోసం కూర్చోడానికి 100 పర్సన్స్కి ఒక వెయిటింగ్ హాల్ ఉంది. సో మేము అరౌండ్ 200 పేషెంట్స్కి ఇంకా హెల్ప్ చేయగలుగుతాం. ఈ సపోర్ట్ ఇవ్వడానికి మేము లారస్ ల్యాబ్ ఫెసిలిటీకి చాలా కృతజ్ఞంగా ఉన్నాం. So we expect further collaboration and support, and we hope that we'll be able to serve more and more needy people. Thank you.
Grateful to the Laurus Lab and Dr. Satyanarayana for his generosity and for all the support which is given. So LV ప్రసాద్లో ముందు నుంచి కొలాబరేషన్స్, పార్ట్నర్షిప్స్ చాలా ఇంపార్టెంట్ అండి. So both public and private partnerships is important. ఈ సంస్థ ఈరోజు ఈ లెవెల్కి వచ్చిందంటే పార్ట్నర్షిప్స్, కొలాబరేషన్స్ పాటు ఉంది. So and this is a perfect example. So మనం రోజుకి ఆల్రెడీ మనం 500 to 550 patients చూస్తున్నాం ఇక్కడ. ఈ సెంటర్తో పెట్టిన తర్వాత ఇంకా ఒక 100 and 150 patients రోజు చూడడానికి మాకు అవకాశం ఇచ్చింది. So I'm very thankful to Satyanarayana గారు for giving us this opportunity.
ఈరోజు LV ప్రసాద్ ఐ హాస్పిటల్ వైజాగ్ క్యాంపస్లో ఈ అవుట్ పేషెంట్ బ్లాక్కి లారస్ ల్యాబ్ సపోర్ట్ చేయడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈ LV ప్రసాద్ హాస్పిటల్ క్యాంపస్లో పనిచేసే వాళ్ళందరూ హీరోస్ యాక్చువల్గా. ఆ డోనార్లు కన్నా అందులో పనిచేసే డాక్టర్లు, సపోర్ట్ స్టాఫ్, వాళ్ళ కమిట్మెంట్, వాళ్ళ డెడికేషను చాలా ఇంపార్టెంట్. ఈ హాస్పిటల్ చూస్తే మాలాంటి కార్పొరేట్లు అని వీళ్ళ దగ్గర నుంచి చాలా నేర్చుకోవాలి. Equity in service, house cleanliness, hygiene, వచ్చిన హాస్పిటల్ వచ్చిన పేషెంట్స్కి వాళ్ళ ఆదాయం స్థితిగతులతో సంబంధం లేకుండా అన్నీ డబ్బులు పే చేసే వాళ్ళకి, చేయని వాళ్ళకి ఒకే రకం ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది చాలా అభినందనీయము. మేము ఇలాంటివి ఇంకా ఎన్నో చేయాలని అనుకుంటా ఉన్నాము. Will continue our support to this organization. Thank.